అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మామిడికాయ రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఇది రోట్లో చేసుకుంటే బాగుంటుంది, నేనైతే మిక్సీలో చేశాను. ఇలాంటి పెద్ద సైజు మామిడికాయని తీసుకోండి, పుల్లగా ఉంటే బాగుంటుంది. దీనికి చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేయించండి. ఒక 10 ఎండుమిర్చి, కారం ఎండుమిర్చి తీసుకోండి, సగంగా కట్ చేసుకుని వేసుకుని ఇవన్నీ వేయించే వరకు సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇలా వేగినాక స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాక సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒకసారి మిక్సీ పట్టుకోండి, మెత్తగా వద్దు, కొంచెం బరకగా పట్టుకోండి. ఇందులో 10 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసిన వేసుకుని, ముందుగా చెక్కు తీసిన మామిడికాయ ముక్కలు వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో తిప్పుతూ బరకగా మిక్సీ పట్టుకోండి, మెత్తగా పట్టుకోవద్దు. చూడండి, ఈ విధంగా పట్టుకోవాలి. ఇది పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, 10 ఎల్లుల్లిపాయ రేకలు దంచుకుని వేసుకుని, ఒక ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకుని, కొద్దిగా కరివేపాకు వేసి ఈ పోపు వేగినాక ముందుగా రెడీ చేసుకున్న మామిడికాయ పచ్చడిని ఇందులో వేసుకుని కలుపుకోండి. ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా 5 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. మామిడికాయ రోటి పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ అయితే తప్పకుండా చేయండి. Thank you for watching.